ಹಾಂ ರಕ್ಷಿತಕ್ಕ ಹಾಯ್ ಹೆಪ್ಪಿ ನ್ಯೂ ಇಯರ್ ರಕ್ಷಿತಕ್ಕ ಹೊಸ ವರ್ಷದ ಆರ್ಥಿಕ ಶುಭಾಶಯಗಳು ರಕ್ಷಿತಕ್ಕ ಎಂಚಲ್ಲರ ಹೊಸ ವರ್ಷದ ಸುಮತ ದಿನ ತಾನಿ ಉಣಸಂಡ ದಾದ ಸ್ಪೆಷಲ್ ಮಾಲ್ದಾರಿನಿ ಹೊಸ ವರ್ಷ ಲೈಕ್ ಕೊರ್ ನೈಕ್ ಮಾಸ್ತ್ ಟ್ಯಾಂಕ್ಸ್ ರಕ್ಷಿತಕ್ಕ ಫಾಸ್ಟ್ Happy calendar changing day. Thank you. Same to you, Rakshitaka. Posa Varsha ada Yugadi yang Posa Varsha Yugadi yang kata dan Posa Varsha Yugadi ini kalender changing di nate. Awan <laughs> the correct one. Nama ke Posa Varsha pura Yugadi. వనసాండే దాదా స్పెషల్ నమ్మ నివాస వచ్చే రై పన్నొందులే రై నమ్మ నివాస హ్యాపీ న్యూ ఇయర్ అండి నా దాదా స్పెషల్ సిబ్బక్క లైక్ కొర జడ లైక్ కొరలే సిబ్బక్కకి దాదా గమ్మతుండేని దక్క కీప్యాడ్ సరే అండి മൊബൈൽ സരിയാണ്ടായിരുന്ന വായിസ് കേനുണ്ടേ മാ ഹാപ്പി ഹപ്പി ന്യൂ ഇയർ പതിനൊന്നു സിബക്കേഗ്ലോ ഹാപ്പി ന്യൂ ഇയർ സിബക്കേ മാ തെരേഗ്ല ഹാപ്പി ന്യൂ ഇയർ ஒன்னா சாண்டாயிருந்தா தாதா ஸ்பெஷல் ரக்ஷிதாக்கா தாதா ஸ்பெஷல் ஒன்னா சாண்ட நிக்கலாண்டா எங்களை நல்ல ஆண்டு ரக்ஷிதாக்கா எங்களுக்கு பட்டாட்டை டொமேட்டாக்கு தாதா ஸ்பெஷல் என்ன வயசுக்கு ஏன்னுடாத்தே ஒன்னா சாண்ட பண்ண வந்துள்ள ரஷிதாக்காக்கு மீனுக்கு ఇని క్యాలెండర్ చేంజింగ్ దిన తానే మీన్ నాపాల మీనే ఈ వర్షవే సమా తినలే మీ రక్షితక్క శుభక్కాకి సాంబార్గే వయ్స్ కేనుండే అందే కేనుండే ఓకే థ్యాంక్ యూ ఏ నెట్వర్క్ ఇప్పు చేతరా అంజీనిత దినే నెట్వర్క్ ఇద్దింద్రీ ఈ వర్షాలు నెట్వర్క్ ఇద్దింద అంటాడే చంద్రక్క ఓల్లే సుభకల్ లైక్ కొరియారీ

ఎర్లే దూరం పోయారు ఆ కోడే మళ్ళకి పోయినాయి నమ్మకి అందరక్షిత అక్క కోడ పిద్దకులు అంచే అండ్ అడే ఇడే పోరా పండు అంచే ఓకే ఓకే అక్జీ మకర సంక్రాంతి ఉంటు రక్షితక్క మకర గుర ము జన ఉల్లారు అందే జ్యోతిగ ఉంటు అందే వంచా పో దైడ్ దుంబి బర్పారే ಮಲ್ಪದ ಹೆಂಗ್ಳದ ಮಲೈ ಕಪಿದಣ್ಣ ಪೂಜೆ ಪೂರ ಸಂಡೆ ಪತ್ತೊಂದು ತಾರೀಕಿಗೆ ಮಕ್ಳ ಮಕರ ಅಂಚ ಓ ಅಂಚರ್ ಮೀನ್ ತಿನ್ಪಾರ ಮಾರ ಇರ್ಲ ತಿನ್ನರ ಅಲ್ಲಿ ಮೀನು ಈರ್ನ ಅಣ್ಣ ಅತ್ತಾರ ಮೀನ್ ತಿನ್ನಪ್ಪ ಜೊತೆ ಚಿಕ್ಕ ಮಾತ್ರ ಬಿಡ್ತೀನಿ ಕೋಡೆ ಚಿಕ್ಕಮ್ಮ ಲೈಕ್ ಕೊಡ್ತೇವೆ ಅಂದೆ ಕೊಡ್ತೇರಾ ಓಕೆ ಓಕೆ ಥ್ಯಾಂಕ್ ಯು ಯಾರು ಕೊಡ್ತೇ ರೀಪಲ್ಲ ಭತ್ತೆಲ್ಲ ಕೊಡ್ತೇರತ್ತೆ ಒಂಚಾರು ಬ್ಯುಸಿ ಇಲ್ಲರತ್ತಾ ಓಕೆ ಓಕೆ ಶುಭಕ್ಕೆ ಅಂದು ಯಾರು ಮೀನು ಸಾಂಬಾರ ತಂಚೆ ಬೇಗ ಪೋಯ್ರ యాన్ తిన్ప మీ ఎందు పనులే అంద మీన్ పాతే ఏపాతే నాన్ వెజ్ పండ ఇష్ట అతమారుట్ పూజారు అంచా చిక్కమ్మ మాత్ర బుడ్తను అరే ఉపాయ అంచా బుడ్తారు ఈ బుడ్ర యాన బుడ్వే నాన్ వెజ్ ఈ మే రక్ష యానల్ల నాన్ వెజ్ బుడ్వ బుడాయే బుడవే ఈ బుడాయారు ఐదు జన ఐదు లేరు పాత్ర జరత మూడు జనా లైక్ కొంచేపు నిమ్మారే శివక్క కొరత బండారు ఒడే బండి గొప్ప ఆ సతీష్ అన్న వచ్చారు హాయ్ లైక్ కొరత లేరు థ్యాంక్ యూ సతీష్ అన్న లైక్ కోరినా భలే భలే సతీష్ అన్న హ్యాపీ న్యూ ఇయర్ హ్యాపీ న్యూ ఇయర్ ఇయర్ ఈ ఇయర్కి దాదా గమ్మత్తు మలతారు దాదాపు స్పెషల్ నా సాండేనా సతీష్ అన్న గమ్మత్తు ఉండ ಹ್ಮ ದೇವರೆಡ್ಡೆ ಮಲ್ಪಾಡು ಮಾತ್ರೆಗೆಲ್ಲ ಮದಿಮೆಹನ್ ಬೇಗ ಬೇಗ ಮದಿಮೆ ಆಡು ಈ ವರ್ಷ ಮದಿಮೆ ಆಡು ಎರಡ್ ಸಾವಿರದ ಇಪ್ಪತ್ತಾರು ಸತೀಶನ ಓಲ್ಲರು ಕೇನುಂಡ ಇಜ್ಜ ದಾದಾ ಪನ್ಲೆ ಸತೀಶನ ಕಮೆಂಟ್ ಪೂರ ಸ್ಲೋ ಐತೆ Yuga dig posa warsa yang ku oh. Raksi tak kalan cane Yuga dig posa warsa yang ku Sati sana lancane bandir Yang ku lancane Anda mati lapan perate Happy New Year lapan ni Yang kelek Yuga dig Oke ini kalender changing di nate Lancak <laughs> Anda yang spesial ke nandul Yang kelek batat బట్టటే సతీశ నీరే కదా అది టెట్టియా సతీశ నీరే కదా స్పెషల్ ఇన్ని రక్షి తక్కపోయారు అందు నీ భారీ కమ్మీలు లేరు జనం ఏర్జీ పురా ఇయర్ దా ఫిరీ జంద్ అతే సతీష్ అన్న సతీష్ అన్న హోల్ కేనుండే వర్ష బర్పుండు పోపుండు పూపుం అదే మలుపును అత సతీశ అన్న నమ కేపల ఒం లెక్క పోష వర్షాండే పరవర్షాండే నమ కేపల ఒక్క ఏ పలు నమతి అత సతీశ అన్న పోష వర్షండే పరవర్షాండదాన్నే నేపల తె ఏనుండే థ్యాంక్ యూ దుమ్మ వర్షవర్లా టెట్టి ఈ వర్షాల టెట్టి సతీసన్నతే అవ్వేత్త జీవన అవ్వే పుదారు మాత్ర ఇసవి మాత్ర చేంజీ ఇప్పండు ఇప్పండి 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 నా మంచేనే ఉల్ల నమ్మ ఇత్ లెక్కనే ఉల్ల నమ్మదాల మితు గోపునందాజ సతీశ అన్న ఇప్పడు ఇప్పడు నమ కొంచే లెక్క

మిత్ బే అంద ఇప్పది నన్ను ఇప్పన్ ఇప్పన్ గొత్తజ్జి మిత్తు ఓపన్ వరనే పక్క తిరుత పర్పుజా చురేనా వర మిత్ పోయండ తిరుత పర్పుజ్ మతే సతీశ అన్న అలా రాజీవ్ అక్క బత్తేరు హాయ్ ప నందులు లేరు హాయ్ రాజీవ్ అక్క హ్యాపీ నియర్ ఎంచే ఉల్లారు రాజీవ్ అక్క వన సాండ దాదాపు స్పెషల్ హీరే లైక్ కోరి చేయడానికి లైక్ కోరలే సతీశనా తెల్కే ఎంచే ఎంచా పురా పురాకే నందు రాజీవ్ అక్క ఎంకలు హుషారులా రాజీవ్ అక్క ఇరు ఉంచే ఉల్లారు రాజీవ్ అక్క లైక్ కోరలే

సతీష్ దానికేకే అందులే రాజీవ్ అక్క హాయ్ రాజీవ్ అక్క బండతుంది సతీష్ అన్నీ ఇరగల దానికి ఏండ్రు లైక్ కొరియా కొరియా ఓకే థ్యాంక్ యూ ఒక్క రేరు అదే స్పెషలు బాంబేడు హ్యాపీ నీ ఇయర్ జోరుతుండ ಏನಾನ ಮಿಸ್ ಮಲ್ತಿದ್ಯಾರ ಸತೀಶ್ ಪನಂದು ರಾಜೀವ್ ಅಕ್ಕ ಸತೀಶನ ಉಲ್ಲಾರ ಏನಾನ ಮಿಸ್ ಮಲ್ತಿದಾರ ಸತೀಶ್ ಪನಂದ್ರಿ ಕೋಟ ಬೈದರಾಜೀವ್ ಅಕ್ಕಿ ದಾಳ ಇಜ್ಜಿ ಪೋಷ ವರ್ಷ ರಾಜೀವ್ ಅಕ್ಕ ಬನಂದೇರು ರಾಜೀವ್ ಅಕ್ಕ ಸತೀಶನ ಪೋಷ ವರ್ಷ ಇಜ್ಜಿಗೆ ஒ நுங்கல் சார் சார் ஓ அந்தே யான் கோடை பைதி முரானி பைதாரிஜ் கோடைஜர் பாம்பேடு பாத்தீர்னி முரானி கோடை பைத்ஜரி ಮಸ್ತ್ನೇರಿ ಸತೀಶ್ ಅನ್ನೇ ತುಲೆ ರಾಜೀವ್ ಅಕ್ಕ ಮತ್ ಮಸ್ತ್ ಮಿಸ್ ಮಲ್ತೆ ಬನೊಂದ್ರ ಫಂಕ್ಷನ್ ಇತ್ತ ಕೋಡೆ ಅಂದೆ ಕೋಡೆ ಬೈದ್ಯಾರತ್ತೆ ಓ ಅಂಚಾ ಯಾರು ಮುರಾಣಿ ದೂರ ಇಲ್ಲ ಊರಿಗ್ ಬತ್ತಿತ್ತಾರ ಪೂರ ಜಾತ್ರೆ ಅವ್ಲ್ ಬಂಗಾರ ಕಂಡಿದ್ದೀನಿ ಅವ ಪುರ ಮುರಾಣಿ ಬಾತೇರಿನಿ ಥ್ಯಾಂಕ್ ಯು ಬಾತ್ಯೂ ಸಚ್ಚು ಬನ್ನೊಂದಲೇ ರಾಜೀವಿ ಅಕ್ಕ ఇనిదొక్క కేప్ప ముప్ప వరబల్లి ఇప్ప ముప్ప అత నను ఇప్ప సరి ఇప్ప అతే సతీశ అన్న ఇంక లాస్ట్ మల్దే నా బర్నటే అజ్జి బెరడు ఉండు కూడా అతే సతీష్ అన్న డ్రింక్స్ తిరుగు తిరుగార సురణ

ಇಪ್ಪತ್ತಾರು ತಿರ್ಗೊಂಡು ಅಂದ್ರೆ ಐಕಿ ನೀರೇಗ ತಿರುಗಾರ ತಿರ್ಗೊಂಡು ಇಪ್ಪತ್ತೈದು ತಿರ್ಗೊಂಡಿತ್ತು ಇಪ್ಪತ್ತಾರ ತಿರ್ಗಾರ ಶುರು ಆ ಬಾಕ ಹ್ಯಾಪಿನ್ಯೂರ್ ಏರೇಗ ನಮಕುಂಡ ಸರಿ ಆಂಡೆ ಇಪ್ಪತ್ತಾರು ಗಂಟಲ್ಲ ಸರಿ ಆವಾಡತ್ತೆ ರಾಜ್ವಿ ಯಾಕಂದ ತಿರ್ಗೊಂಡುಂದು